భారతీయ జనతా పార్టీ నార్సింగి మండల శాఖ ఆధ్వర్యంలో అయితే ఢిల్లీలో గత కొన్ని సంవత్సరాలుగా బీజేపీ కాకుండా అదర్ పార్టీల పాలనలో ఉండే 27 సంవత్సరాల తర్వాత ఈరోజు ఢిల్లీలో కాషాయ జెండా ఎగరడం జరిగింది. ఇది నరేంద్ర మోదీ వల్ల. అయితే రాబోయే రోజుల్లో ఢిల్లీలో కాక గల్లీలో కూడా భారతీయ జనతా పార్టీ ఎగురవేస్తుందని పూర్తిగా నమ్ముతున్నాము. ప్రజలు కూడా బీజేపీ వైపే చూస్తున్నారు. అయితే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అత్యధిక అంత్యోదయ పథకం ద్వారా అత్యున్నత కింది స్థాయిలో ఉన్నటువంటి వారికి కూడా అన్ని రకాల పథకాలు అందే విధంగా ఆయన కార్యక్రమాలు తీసుకుంటున్నాడు. కనుకనే ప్రతి వర్గం వారు, ప్రతి మతం వారు, ప్రతి కులం వారు అందరూ కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈరోజు ఢిల్లీలో బీజేపీ జెండా ఎగరడం జరిగింది.
జనతా పార్టీ ఢిల్లీ పీఠాన్ని అధిరోహించడం చాలా సంతోషకరమైన విషయము. మోడీ నాయకత్వంలోని భారతదేశం అంతా అన్ని రాష్ట్రాల్లో కూడా బీజేపీ యొక్క జెండా ఎగురు రెపరెపలాడుతుంది. దానికి కారణం మన మోడీ గారి యొక్క పరిపాలన మరియు అమిత్ షా యొక్క బలము అన్ని రాష్ట్రాల్లో విస్తరిస్తూ బీజేపీకి అన్ని రాష్ట్రాలు కూడా, అన్ని రాష్ట్రాల్లోని ప్రజలు కూడా ఓటేసే పరిస్థితి కల్పించిందంటే దానికి కారణము నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆయన చేస్తున్న అభివృద్ధి పనులు. కాబట్టి అందరూ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ నుంచి ఢిల్లీ నుంచి గల్లీ దాకా కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ పరిపాలిస్తుందని విశ్వసిస్తున్నాం.
ఢిల్లీ ఎలక్షన్లలో రిజల్ట్ రావడం జరిగింది. ఆ రిజల్ట్లో భారతీయ జనతా పార్టీ విజయ దుందుబి మోగించడం జరిగింది. ఆ పార్టీ అరవింద్ కేజ్రీవాల్ అహంకారానికి, అవినీతికి, మద్యం కుంభకోణానికి ఇది ఒక చెంపపెట్టు లాంటిది. అందుకే ఢిల్లీ ప్రజలు చాలా తెలివైన వారు కాబట్టి భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టి విజయంలో కీలక పాత్ర పోషించినారు. అలాగే నాడు కాంగ్రెస్ పార్టీ 2 పార్లమెంటు స్థానాలు ఉన్నప్పుడు నాడు కాంగ్రెస్ పార్టీ నిండు పార్లమెంటులో వాజ్పేయి గారిని ఏలన చేసే విధంగా మాట్లాడినటువంటి మాటలు ఈనాడు నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో భారతదేశం మొత్తంలో అన్ని రాష్ట్రాలలో కాషాయ జెండా ఎగరడానికి కారణం ఆనాటి వాజ్పేయి అన్న మాటలు. కాబట్టి కాంగ్రెస్ హటావో దేశ్కి బచావో అనే నిదానంతో నరేంద్ర మోడీ గారు ఎన్నో రకమైన పథకాలు ప్రవేశపెట్టి కడు బీద వర్గంలో ఉన్న వారికి కూడా అన్ని పథకాలు సమానంగా అందేలా విధంగా చేసినటువంటి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ ఈనాడు విజయం సాధించడం మాకు ఎంతో సంతోషదాయకమైన విషయం. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా తెలంగాణలో కూడా కాషాయ జెండా ఎగరేస్తాం, కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తాం. ఇదే మా నినాదం. ఇదే సంస్థలలో కూడా రేపు స్థానిక సంస్థలలో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీని బొంద పెడతాము. కాషాయ జెండా ప్రతి సర్పంచ్ ఎలక్షన్లో కానీ, జెడ్పీటీఎస్ ఎలక్షన్లో కానీ, మేయర్ ఎలక్షన్లో కానీ, కార్పొరేట్ ఎలక్షన్లో కానీ ఖచ్చితంగా జెండా పాతుతాం. ఈ రెండు పార్టీలు భూస్థాపితం చేస్తాం.
5వ తారీఖు రోజు ఢిల్లీలో జరిగినటువంటి ఎలక్షన్లలో ఈరోజు రిజల్ట్ రావడం జరిగింది. ఢిల్లీలో 48 ఎమ్మెల్యే సీట్లతో అత్యధిక గెలిచి భారతీయ జనతా పార్టీ 27 సంవత్సరాల నుంచి వేచి చూస్తున్నటువంటి ఢిల్లీ ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించ జరుగుతుంది. అలాగే రాబోయే స్థానిక తెలంగాణ ఎలక్షన్లలో కూడా భారతీయ జనతా పార్టీ విజయ దుందుబి మోగిస్తుందని ఈ పత్రికా ప్రకటన ద్వారా తెలియజేస్తున్నాం.
చెంచులు ఇట్లా చేస్తే ఎక్కువ మందికి వస్తుంది.
అటు చూడు, అటు చూడు, అటు చూడు అమ్మ, ఇటు అటు అటు చూడు.
పిల్ల మనిషి.
వీళ్ళు మా వాళ్ళు వీళ్ళంతా.
Okay right.